AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
ఆహ్వానం, అందరికీ ఆహ్వానం. రాష్ట్రీయ స్వయం సేవక్ 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా 30/11/2025 ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు కోటనందూరు శ్రీ సరస్వతి విద్యానికేతన్లో హిందూ సమ్మేళనం కోటనందూరు మండల శాఖ ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ఎన్ అనంతలక్ష్మి గారు మరియు ప్రధాన వక్తగా శ్రీ కె మోహన్ కృష్ణ గారు విచ్చేస్తున్నారు. ఈ మహత్కార్యంలో హిందూ బంధువులందరూ భాగస్వాములై మరియు కుటుంబ సమేతంగా పాల్గొని అనంతలక్ష్మి గారు ఇచ్చే సందేశాలను విని హిందువుల ఐక్యతను, సమరసతను చాటవలసిందిగా కోరుకుంటూ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు ఆర్ఎస్ఎస్ మండల శాఖ.